Welcome to seven news Telugu. C M Y S Jagan ఐదేళ్లలో అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మెచ్చి ప్రజలు మరోసారి వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టబోతున్నారు. ఈ నెల తొమ్మిదిన విశాఖలో సీఎం వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని వైఎస్ఆర్సీపీ నేత పోతిన మహేష్ పేర్కొన్నారు.
ఈవీఎంలో ఓట్ల రూపంలో బయట పడతాయి. ఖచ్చితంగా నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ ప్రపంచం ముందు కూటమి కుదేలు అవి తీరుతుంది. ఇది తథ్యం. జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయి తీరుతారు. తొమ్మిదో తారీఖున విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు. కూటమి ఏ విధంగా అయితే పగటి కలలు కంటుందో అది పగటి కలలుగానే ముందు మిగిలిపోతాయి. వాళ్ళు ఏదైతే కుట్రలతో కుయుక్తులతో కూటమి కట్టి ఏదో రకంగా అధికారం సాధించాలనేటువంటి వారు చేసినటువంటి విఫల ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో సానుకూలంగా రాదు, ఓడిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చావు దెబ్బ తింటారని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను. ముఖ్యంగా సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా అంతకు మించినటువంటి ఫలితాలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిన తర్వాత వెంటనే చెప్పారు. ఆయన ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేశారు. మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్ చేస్తారని, కుటుంబాలు అండగా నిలబడ్డాయని, ఖచ్చితంగా ఫ్యాన్ ప్రబంధనం సృష్టించి తీరుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సర్వేలు కూడా అవే చెప్తా ఉన్నాయి. తినబోతా కూర్చొని మరొక ముప్పై ఆరు గంటల్లో ఫ్యాన్ ప్రభంజనం ఏంటో ఈ రాష్ట్రంలో అందరూ కూడా చూస్తారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు. ఈ ఎన్నికల ఫలితాల తరువాత కొన్ని పార్టీలు తెలంగాణకే పరిమితం అవడం తథ్యమని కూడా తెలియజేస్తారు.